హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు AFTERNOON సెషన్ SGT మిత్రులకు వచ్చినటువంటి ప్రశ్నల సరళి ఏ విధంగా ఉందనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనమైతే చూద్దాము. దాదాపుగా చాలామంది ఎక్కువ క్వశ్చన్స్ ఈరోజు పీడియా గ్రూప్లలో షేర్ చేయడం జరిగింది. సో ఈరోజు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి చాలా. సో వాటికి సంబంధించినటువంటి సమాచారం ఎక్కడి నుండి వచ్చిందనే విషయాన్ని కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా ఫస్ట్ అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క పీడిఎఫ్ నుండి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ రోజు కూడా రావడం జరిగింది AFTERNOON సెషన్లో కూడా. సో మన యొక్క పీడిఎఫ్ యొక్క యూజెస్ ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వాటినే ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలన్నీ నేను అందించే ప్రయత్నం చేశాను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్లో రివిజన్ క్లాసెస్ని కూడా చెప్పడం అనేది జరిగింది, గమనించండి. రైట్, ఇక మనము ఆ ప్రశ్నల్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. మీకు తెలిసినటువంటి ప్రశ్నలు కానివ్వండి, వాటి యొక్క సమాధానాలు కానీ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. రైట్, ఇక్కడ ఓమన గుంటలులో ఎన్ని గుంటలు ఉంటాయని అడిగారు. ఓమన గుంట అంటే ఇది 7th క్లాస్లో ఉంది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, ఈరోజు 7th క్లాస్లోకి వెళ్ళి రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఒకటే పాఠం నుండి రెండు క్వశ్చన్లు. దేవులపల్లి రామానుజరావు గురించి అడిగారు, అదే లెసన్లో నుండి ఓమన గుంటలో ఎన్ని ఉంటాయని అడిగారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గుంటలు చెక్కించి ఎన్ని గుంటలు? 14. ఎన్ని ఉంటాయి? 14 గుంటలు అనేటివి ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. అంటే ఒక 7th class తెలుగుకి వెళ్ళే ఒకటే లెసన్ నుంచి రెండు క్వశ్చన్స్ వస్తాయి, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాంకులో వడ్డీ చెల్లించని ఖాతా కరెంటు ఖాతా అవుతుంది. Right answer. అంటే బ్యాంకులో వడ్డీ అనేది చెల్లించడం అనేది ఉండదు కరెంటు ఖాతాకు. సేవింగ్ అకౌంట్కి మాత్రము బ్యాంక్ అనేది ఇంట్రెస్ట్ ఇస్తుంది, కానీ వడ్డీ చెల్లించనిది కరెంట్ ఖాతా అవుతుంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ తేలివాహ నదిని అని మనం గోదావరి నదిని పిలుస్తాం, మనకు తెలిసినటువంటిదే. ఎబోలా వైరస్ ఫస్ట్ ఎక్కడ కనిపించింది అనే విషయాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్న ఎబోలా వైరస్ ఫస్ట్ వచ్చింది ఎక్కడంటే సుడాన్, ఇది సౌత్ సుడాన్లో ఇది రావడం జరిగింది 1976లో. జాగ్రత్తగా గమనించిన జీకే కరెంట్ అఫైర్స్లో అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే HDTV full form అడిగారు. డెఫినేషన్ టెలివిజన్ అని మనకు హై డెఫినేషన్ టెలివిజన్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ Australia present head of state అని అడిగారు, దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే the current head of state of Australia అంటే కింగ్ చార్లెస్ 3 అనేది మనకు దీంట్లో అయితే గూగుల్లో కొడితే ఈ విధమైనటువంటి ఆన్సర్ అయితే రావడం జరిగింది. So represented by the governor general. So the King Charles 3 అనేది మనకైతే సమాధానం అయితే ఉంది. ఇక్కడ మీరైతే గమనించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న వర్షం ప్రక్రియ అడిగారు, ఖండకావ్యము, అదేవిధంగా కందుకం అంటే బంతి అని అర్థమవుతుంది మనకు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నైతే శిల్పి పాఠం ఇతివృత్తం అడిగారు, గోనా బుద్ధారెడ్డి కాలం అడిగారు. వాటి అన్నింటిని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, ఇక్కడ నుండి క్వశ్చన్ ఏది వచ్చిందంటే మన దేవులపల్లి రామానుజరావు దగ్గర నుండి ఏబేది సంవత్సరాల జ్ఞాపకాలనిచ్చి ఎవరు రాసి ఎవరి ఆత్మకథ అని అడిగారు. మనకు ఆన్సర్ దేవులపల్లి రామానుజరావు అవుతారు. ఇంకో విషయాన్ని ఇక్కడ గమనించిన నెక్స్ట్ ఇక్కడ మనకు హంస యొక్క నానా అర్థాలు అడిగారు. శ్రేష్టం, ఒక పక్షి లేదా తెల్ల గుర్రం అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. ఇక్కడ మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ గోల్డ్ మెడల్ ఎవరు సాధించారని అడిగారు. ఇక్కడ మనకు రైట్ మనకు కషబ దాదా సాహెబ్ జాదవ్ అనేది మనకు సరైన సమాధానంగా అయితే దీంట్లో రావడం జరిగింది. మీరు ఒకసారి రైట్ సమాధానం ఇంకేదైనా ఉంటే మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే. మనకు రోహిణి రేవతి గురించి అడగడం జరిగింది, డిఆర్డిఏలో ఉన్నటువంటి విషయాన్ని. సో ఇక్కడ రోహిణి అనేది rocket development by the Indian Space Research, దాంట్లో సౌండింగ్ రాకెట్స్ డెవలప్మెంట్ కోసం రోహిణిని యూజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రేవతిని మాత్రము చూసుకున్నట్లయితే మనము రైట్ ఇక్కడ సౌండ్ రాకెట్ డెవలప్లో రోహిణిని యూజ్ చేస్తే Revathi is the high power and high frequency radar system developed కోసము ఈ రేవతి అనే దాన్ని డిఆర్డిఏలో యూజ్ చేయడం అనేది జరుగుతుంది, గమనించండి. సో ఇవి మనకు దానికి సంబంధించినటువంటి సమాధానాలు. రైట్, ఇక్కడ మనము శిల్పి పాఠం యొక్క ఇతివృత్తం అడిగితేమో కళా సౌందర్యం అవుతుంది, ఒకవేళ ప్రక్రియ అడిగితే ఖండకావ్యం అనేది అవుతుంది. సో మనకు ఇతివృత్తం అడిగినట్టున్నారు, కళా సౌందర్యం అనేది సరైన సమాధానం అవుతుంది. ఒకవేళ ప్రక్రియ అడిగితే ఖండకావ్యం అనేది అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ మనకు వర్షం పాఠంలోకి వెళ్ళి దీని యొక్క ప్రక్రియ అడిగారు, ఖండకావ్యం అనేది మనకు సరైన సమాధానం. ఇది 6th క్లాస్లో ఉంది, పల్లా దుర్గయ్య గారు దాని కవి రచయిత ఉన్నాడు, రచయితగా. సో ఇక్కడ వర్షం పాఠంలోకి వెళ్ళి ఖండకావ్యం అంటే మనకు చూడండి ఈ అన్ని టెక్స్ట్ బుక్ యొక్క విషయ సూచికలో ఉంటాయి, మనకు దీంట్లో ఉన్న అన్ని అంశాలకి వెళ్ళి క్వశ్చన్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ మనకు గోన బుద్ధారెడ్డి కాలం ఇచ్చారు, 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి గోన బుద్ధారెడ్డి. సో ఈ యొక్క క్వశ్చన్ రావడం అనేది జరిగింది. ఇది కూడా 6th క్లాస్లోకి వెళ్ళి రావడం జరిగింది. చూడండి, 6th క్లాస్లోకి వెళ్ళి 2 క్వశ్చన్లు, 7th క్లాస్లోకి వెళ్ళి ఒక 3 క్వశ్చన్స్ రావడం జరిగింది తెలుగులో, గమనించండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనము శిల్పి అయిపోయింది, గోన బుద్ధారెడ్డి తెలుసుకున్నాము. నెక్స్ట్ అరసున్నా అనేది గ్రాంధిక భాష ప్రాధాన్యం ఉన్నది అరసున్నా అవుతుంది. ఇది కూడా 6th క్లాస్లో ఉన్నట్టుంది, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ ప్రాబ్లంకి వచ్చేసరికి ఫ్రాక్షన్స్ ఇచ్చారు, పర్సెంటేజ్ ఇచ్చారు, స్క్వైర్స్ ఇచ్చాడు. అదే రాంబాస్కి సంబంధించిన క్వశ్చన్, స్టేట్మెంట్ క్వశ్చన్స్ రావడం జరిగింది. అంటే మ్యాథ్స్లో ఒక చాలా టైం తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. శిల్పి ఇతివృత్తం అడిగారు, కళా సౌందర్యం ఆల్రెడీ చెప్పుకున్నాం, కందుకం చెప్పాము. ఇది నెక్స్ట్ మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. మెహ్రోలి ఇనుపస్తంభ రెండవ చంద్రగుప్తుడు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. థైరాయిడ్ విడుదల చేసే గ్రంథి గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇక్కడ ప్రో కబడ్డీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2014. ఎప్పుడు స్థాపించబడిందంటే ఇది మనకు రైట్ ఇక్కడ మనకు ప్రో కబడ్డీని 1994లో ఆనంద్ మహీంద్రా మరియు చారు శర్మ గారు స్థాపించడం జరిగింది. కానీ స్టార్ట్ అయింది మాత్రము 2014లో, గమనించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ డిఆర్డిఓ రోహిణి రేవతి కోసం చెప్పాము. హెచ్డిటీవీ అబ్రివేషన్ అయిపోయింది. ఆస్ట్రేలియా హెడ్ ఆఫ్ స్టేట్ ఎవరు అని చెప్పుకున్నాం ఆల్రెడీ, చార్లెస్ 3 అని చెప్పుకున్నా, king of Charles 3. First Indian private radio FM పేరు అంటే చాలా నేమ్స్ వస్తున్నాయి. ఆల్ ఇండియా రేడియో స్టేషన్ అని వస్తుంది, కొన్ని స్టేషన్ పేరు వస్తున్నాయి. సో దాన్ని నేను క్లారిటీ ఇస్తాను తర్వాత. నెక్స్ట్ ఇక్కడ స్వతంత్రం వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్స్ పొందిన వ్యక్తి గురించి ఆల్రెడీ జాదవ్ అని చెప్పుకున్నాం. నెక్స్ట్ మొదటి వ్యక్తి అదేవిధంగా ఎబోలా వైరస్కి సంబంధించి ఏ దేశంలో ప్రవేశించింది చెప్పాం, సూడాన్. అట్టుకల్ పొంగల్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే మనం కేరళ రాష్ట్రంలో ఇది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అత్యధిక L1 పేలోడ్ల సంఖ్య అడిగారు. ధర్మేంద్ర ప్రధాన్ యొక్క నియోజకవర్గం పేరు సంబల్పూర్. ఇతను విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, కేంద్ర విద్యా మంత్రిగా. నెక్స్ట్ ఇక్కడ జాకోవిచ్ 2023లో పొందనిది అని అడిగారు మీకు మన యొక్క కరెంట్ అఫైర్స్లో భాగంగా. నెక్స్ట్ ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి క్రింది వాళ్ళలో సరికానిది అని అడిగారు. ఉష్ణోగ్రత యూనిట్ కానిది అంటే ప్రతి ప్రశ్న చూడండి, కానిది లేనిది అని అడగడం, చెందనిది అని అడిగారు. సో చాలా కన్ఫ్యూజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ నకాసి మరియు బిదిరి గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2024 తెలంగాణ సీఎం ఏ ప్రాంతానికి సందర్శించాడంటే దావోస్ ప్రాంతాన్ని సందర్శించడం అనేది జరిగింది, గమనించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి ఏదంటే లాటిన్. అదేవిధంగా ఐక్యరాజ్య సంస్థ ప్రధాన కార్యాలయాల్లో సరికానిదని అడిగారు. నెక్స్ట్ ప్రో కబడ్డీ ఎప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ చెప్పుకున్నా, వామన గుంటలు చెప్పాం. ఇత్వ సంధి గురించి సంబంధించిన ప్రశ్న వచ్చింది. సవర్ణ దీర్ఘ భానోదయం అనేది రావడం జరిగింది, ఏదో అన్నారు వాళ్ళు. మొత్తానికి సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించి ఒకటి వచ్చి హంస అంటే మనకు ఆల్రెడీ తెలిసే పక్షి అనేది మనకు అర్థమవుతుంది, అర్థం అనేది వస్తుంది. నెక్స్ట్ దీని యొక్క నానార్థాలు అడిగారు, ఆల్రెడీ అది మనం చెప్పుకున్నాం కూడా. నెక్స్ట్ ఎడ్గర్డల్ అనుభవ శంకు గురించి వచ్చింది, గోనా బుద్ధారెడ్డి కాలం చెప్పుకున్నాం ఆల్రెడీ. అదేవిధంగా ఇక్కడ రైట్ ఇక ఇక్కడ ఇంకోటి రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారంటే రాష్ట్ర శాసన సభ్యులు ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేలు ఆ యొక్క రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇండియాలో ప్రో కబడ్డీ ఎప్పుడు 1994లో స్థాపించారు, 2014 చెప్పుకున్నాం ఆల్రెడీ. నెక్స్ట్ ఇక్కడ పనిని చదివిన యూనివర్సిటీ అనేది ఒక పెట్టారు, సో ఆన్సర్ నలంద అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ which metal won't get rust అని అడిగారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా ఇచ్చినటువంటి ఆప్షన్లో బట్టి ప్లాటినం అనేది ఆన్సర్ అవుతుందని చాలామంది మిత్రులు చెప్పారు. అంటే దాంట్లో మనకు మెటల్ ఏదైతే ఉందో సో అది మనకు సరైన సమాధానం. దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ మెటల్స్ ఉంటాయి, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, గోల్డ్ ఉంటుంది, సిల్వర్, ప్లాటినం, రేడియం, ఇరీడియం, టైటా, ఇవన్నీ మనకు స్టెయిన్లెస్ స్టీల్స్, ఇవి మనకు నెంబర్ ఆఫ్ ఉంటాయి. దీంట్లో ఆ నాలుగు ఇచ్చి అంటే దీంట్లోకి వెళ్ళి ఒకటి ఇచ్చారు, లేనివి నాలుగు ఇచ్చారు. దీంట్లో మనకు ప్లాటినం అనేది ఉందంట ఆన్సర్లో, సో అది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది, గమనించి. రైట్, బంగారు దారం అంటే మనకు తెలిసినటువంటిది జనపనార అవుతుంది. రైట్, తుప్పు పట్టిన లోహానికి సంబంధించి ఒక ప్రశ్న అడగడం జరిగిందంటే కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలకు సంబంధించి ప్రశ్న అడిగారట. అదేవిధంగా మొట్టమొదటి బంగారు పథకం ఒలింపిక్స్లో సాధించిన వ్యక్తి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. అదేవిధంగా జనరల్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఎక్కడ జరిగిందంటే స్విట్జర్లాండ్లో జరగడం జరిగింది. స్విట్జర్లాండ్ ఇది మనకు జనవరిలో జరగడం జరిగింది. నెక్స్ట్ మైనార్టీ పిల్లల స్కూల్స్ మాతృభాషలో బోధించడానికి ఇది నేను ఆల్రెడీ మన యొక్క పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ గ్రాండ్ టెస్ట్లో ఈ యొక్క క్వశ్చన్ ఆల్రెడీ నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇవ్వడం కూడా జరిగింది. చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ మనకు ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, మీ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ కావచ్చు, మీ యొక్క district wise, caste wise, community wise cut off ఏ విధంగా ఉండే అవకాశం ఉందనే విషయాన్ని నేను తొందరలో ఒక 3-4 డేస్లో ఆ యొక్క వీడియోని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Zafar Education team వాళ్ళ పనిలో ఉన్నారు మా యొక్క మిత్రులు. ఆ పని అంటే కంప్లీట్ కాగానే సమాచారం సేకరించిన వెంటనే మీకు అందించే ప్రయత్నం చేస్తాము. అంటే ఏ విధంగా ఉండొచ్చని అంచనా అయితే వేయవచ్చును. పేపర్ యొక్క ఏ విధంగా వచ్చింది, పేపర్ హార్డ్ వచ్చిందా లేకుంటే ఈజీ వచ్చిందా, మోడరేట్గా ఉందా అనే విషయాన్ని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. మొత్తానికైతే మీ మీ యొక్క డిస్టిక్లో ఖాళీలను బట్టి SGT మిత్రులకు దాదాపుగా మీ యొక్క క్యాస్ట్ అవన్నీ తీసుకుంటే, అంటే జనరల్ క్యాస్ట్ బీసీ తీసుకొని మిగతా ఓపెన్ కేటగిరీ వరకు తీసుకున్నట్లయితే, అంటే 65+ మార్క్స్ ఉన్న వారికి 65+, 67, 68, అంటే నేను అనేది బీసీ కేటగిరీలో అన్నీ కాదు, బీసీసీ, బీసీ, బీసీఏలో తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. సో మిగతా కామన్ కట్ ఆఫ్ ఏదైతే ఉందో బీసీ, బీసీడీ కావచ్చు, బీసీబీ కావచ్చు, అదేవిధంగా మిగతా ఓపెన్ కేటగిరీకి సంబంధించినవి కావచ్చు, ఈడబ్ల్యూఎస్లో కూడా కట్ ఆఫ్ అనేది కొద్దిగా తక్కువగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు నేను తొందరలోనే మీకు చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను. వాట్సాప్ గ్రూప్ ద్వారా కావచ్చు, లేకుంటే వీడియో ద్వారా కావచ్చు, మొత్తానికి అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you, thank you so much.